హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను చెన్నైలో కపాలేశ్వర్ టెంపుల్ చూపిస్తాను. ఇది మైలాపూర్లో ఉంది. ఇదే మెయిన్ ఎంట్రన్స్. గుడిలో లోపలికి వచ్చేసాను. ఇదే మెయిన్ గోపురం. ఇదంతా గుడి చూడండి, చాలా పాత గుడి ఇది, కొన్ని శతాబ్దాల కిందటిది అనమాట. ఈ గుడిలో చాలా చిన్న చిన్న గుడులు కూడా ఉన్నాయి. వినాయక స్వామి టెంపుల్, అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్, అమ్మవారి గుడి కూడా ఉంది. ఇదంతా గుడి. ఇక్కడ ఒక అఘోర స్వామి కూర్చున్నాడు చూడండి. మనకు బేసిక్గా శివుడు టెంపుల్ అంటే వీళ్ళు కనబడుతూనే ఉంటారు. ఇక్కడ ఒక క్లాసికల్ డ్యాన్స్ ఆడుతున్నారు. నేను ఈ గుడిలో చాలాసేపు ఉన్నాను. చాలా బాగా చేస్తున్నారు. ఇదంతా డ్యాన్స్ ప్రోగ్రామ్. దీని కంటిన్యూషన్ ఇంకో వాళ్ళు యుఎస్ వాళ్ళు వచ్చారు. యుఎస్ బ్యాచ్ వాళ్ళు చేస్తారంట. అది కూడా క్లాసికల్ డ్యాన్స్. ఇదిగోండి వీళ్ళే వాళ్ళు, చాలా బాగా చేస్తున్నారు. నేను చాలాసేపు కూర్చున్నాను, చాలా బాగుంది ప్రోగ్రామ్. పదండి, మిగతా గుడి కూడా మీకు ఒక్కసారి చూపిస్తాను, చూద్దాం మిగతా గుడి కూడా. గుడి చాలా పెద్దగా ఉంటుంది. ఇదంతా చిన్న చిన్న గుడులు ఉంటాయని చెప్పాను కదా, ఇదంతా గుడి. నాకైతే చాలా బాగా నచ్చింది. నేను రెగ్యులర్గా వెళ్తూ ఉంటాను ఈ గుడికి. మైలాపూర్ నాకు పక్కనే. ఇదంతా గుడియే. ఇక్కడ చూడండి, మళ్ళీ గోపురం చూపిస్తాను, ఎంత బాగుందో, చాలా బాగుంది. అందరు దర్శనం చేసుకుంటున్నారు. చాలా టెంపుల్స్ ఉంటాయని చెప్పాను కదా, అందరికి దర్శనం చేసుకుంటున్నారు అనమాట అందరూ. రెగ్యులర్గా ఎప్పుడు చాలా భక్తులు వస్తూనే ఉంటారు ఈ గుడికి. ఇవే నేను చెప్పిన టెంపుల్స్. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్, వినాయకుడు టెంపుల్, అమ్మవారి టెంపుల్ అన్నీ ఉన్నాయన్నమాట ఇక్కడ చిన్న చిన్న గుడులు.
ఇక్కడ ఏదో ఈవెంట్ అయింది, అంటే ఈవెంట్ కాదు, ఒక ఏదో ప్రోగ్రామ్ అయింది, దానికోసం అరేంజ్ చేశారు ఇదంతా. ఇదంతా గుడి చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి చెన్నైకి వచ్చినప్పుడు. ఎవరైనా చెన్నైలో ఉన్న వాళ్ళు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది గుడి. ఇవంతా ఈ చెట్టుకు అన్ని ముడుపులు అవి కడుతూ ఉంటారు భక్తులు, వాళ్ళ నమ్మకం అన్నమాట. ఇదిగో ఇవన్నీ అవి వాళ్ళు కట్టినవి. ఇక్కడ చిన్న దూడ పిల్ల ఉంది చూడండి. ఇదంతా గోశాల, బాగా మెయింటైన్ చేస్తున్నారు. నేను వెళ్ళి చూశాను, బాగుంది సౌకర్యం అంతా వాటికి చాలా బాగుంది, నీట్గా ఉంది. అదిగోండి చూడండి, బాగా కడుగుతున్నారు. ఇదంతా గుడి, చాలా మహిమ గల గుడి. ఒకసారి అందరూ విజిట్ చేయండి మీరు కూడా. ఇదంతా బాగా అలంకరించారు, బాగుంది, చాలా బాగుంది. డెకరేషన్ కూడా బాగా చేశారు. ఇలా తీస్తే చాలా బాగుంది వీడియో. ఇదిగోండి, ఇక్కడ వచ్చేసి కొంతమంది దీపాలంతా పెడతారు భక్తులు. ఇది ఇంకో సైడ్ నుంచి, గుడి బ్యాక్ సైడ్ నుంచి ఇట్లా నడుచుకుంటూ వస్తున్నాను. ఇది వచ్చేసి పుష్కరిణి, పక్కనే ఉంటుంది గుడికి. ఒక కాలంలో ఇది చాలా మందికి వాటర్ ఇచ్చేదంట, ఇక్కడ నుంచే సప్లై చేసేవాళ్ళంట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.